అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో 144 సెక్షన్ విధించారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. రంజాన్ మాసంలో అందరూ నమాజు పోకుండా ఈ 144 సెక్షను ప్రాబ్లం అని చెప్పేసి ఓ వర్గం వారు చాలా బాధపడుతూ సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులన్నీ కూడా నేను గమనించి వీడియో చేస్తున్నాను. 144 సెక్షన్ అనేది పెట్టారో లేదో సరిగ్గా ఇంకా తెలీదు. ఒకవేళ పెట్టినా కూడా మనం స్వాగతించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కరోనా సమయంలో ఎవరిళ్లలో వాళ్ళు కూర్చొని నమాజులు చదువుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏదైతే పరిస్థితులు చేజారిపోయినప్పుడు మాత్రమే ఈ 144 సెక్షన్ అనేది విధిస్తారు. మీకు అందరికీ తెలిసిందే. మరొకసారి ఆ సెక్షన్ 144 గురించి చెప్పాలనుకుంటున్నాను. శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశాలు ఉన్నాయని భావించినప్పుడు ప్రభుత్వాలు పోలీసు వారికి ఈ 144 సెక్షన్ విధించాల్సిందిగా చెప్తాయన్నమాట. అప్పుడు పోలీసులకు పూర్తి పవర్ ఉంటుంది. సెక్షన్ 144 విధించినప్పుడు నలుగురి కన్నా ఎక్కువ మంది గుమిగూడితే వాళ్ళను వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంటారు, అంటే అరెస్ట్ చేస్తారనమాట. సో <laughs> మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా ఉంటుంది. సో కాబట్టి మీరెవరు కూడా అంటే దీన్ని పెట్టద్దు అని చెప్పకాకండి, ఉండడమే మంచిది. ఎందుకంటే పోలీసు వారికి తెలుసు ఎప్పుడు ఏం చేయాలనేది. ఖచ్చితంగా వాళ్లకు ఏదో ఒక క్రిమినల్గా ఏదో జరగబోతుందనే అడ్వాన్స్గానే ముందుగానే తెలిసి ఉండొచ్చు. అందుకే సెక్షన్ 144 శాంతి భద్రతల కోసం అది విధించడం జరుగుతూ ఉంది రాయచోటిలో. సో మన ముస్లిం సోదరులందరూ కూడా దీన్ని స్వాగతించండి. ఎందుకంటే మీకు అందరికీ ఇందాక చెప్పాను, కరోనా సమయంలో ఎవరి ఇళ్లలో వాళ్ళు కూర్చొని చదువుకున్నారు నమాజు. ఇప్పుడు మనకు 144 సెక్షన్ పెట్టడం వల్ల నమాజు పోతుంది, రంజాన్లో ప్రాబ్లం అవుతుంది, కావాల్సిగానే పెడుతున్నారంటే అది వేరే అంశం. అది రాజకీయ పరంగా అదేమన్నా ఉందేమో అది మనకైతే తెలీదు, ఆ అల్లాకే తెలియాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే సెక్షన్ 144 అనేది అమలు చేయడము మంచిదే. జై హింద్.